ఈ విధంగా జరిగింది కాబట్టి సరే ఇప్పుడు ప్రభుత్వం, ఇప్పుడున్న ఈరోజు మన ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే రాను ఒకప్పుడు రాజుల ఆధీనంలో ఉండేవి, తర్వాత ఇలా రకరకాలుగా వస్తూ, అసలు బ్రిటిష్ వారి టైంలో ఈ ఆలయాన్ని ఎంత చూశారంటే పవిత్రంగా వాళ్ళు వాళ్ళ ఆలయం లోపల కూడా వచ్చేవారు కాదండి. బ్రిటిష్ జనరల్స్ బయట నుంచి నమస్కారం పెట్టి వెళ్ళేవాళ్ళు. మాకు లోపల రావడానికి అధికారం లేదు, మేము తెల్లవారు మేము రావని చెప్పి లోపల అంత ఆ ఏరియా ఉండే జ్యూరిడిక్షన్ ఉండే గవర్నర్ జనరల్ అప్పుడు వాళ్ళు చెప్పగా విన్నా నేను, మద్రాస్ స్టేట్ కింద ఉండేది కదా ఆ గవర్నర్
అవునండి.
అవును.
జనరల్, నేను నా రూల్ ప్రకారం విధి ప్రకారం ఒక 2 సంవత్సరాలకు వచ్చి నేను నా జ్యూరిడిక్షన్ కాబట్టి దర్శించుకోవడానికి రావాలి, కానీ నేను ఆలయం పైకి లోపలికి రాను అని కొండ ఎక్కి నుంచి బయట నుంచి నమస్కారం పెట్టి వెళ్ళిపోయేవాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతగా ఆ రోజుల్లో కూడా వాళ్ళు.
పవిత్రత.
ఇప్పుడు పరిస్థితి ఇలా జరుగుతుంటే వీళ్ళందరూ కూడా ఏంటి ఈ ధార్మిక సంస్థలు వీళ్ళందరూ గట్టిగా చెప్పాల్సిన బాధ్యత ఉందండి.
హ్మ్. హ్మ్.
ఇది లేకపోతే ఏమవుతుంది, ఇంకో 2 రోజులు అయిపోయినా అందరూ మర్చిపోవటం అన్నట్టు అవుతుంది.
హ్మ్.
ఒకటి మానవులందరూ మన వాళ్ళందరూ మనం మర్చిపోతామేమో కానీ స్వామి మర్చిపోడు.
అవును. హ్మ్. హ్మ్.
ఇంకోటి గుర్తుంచుకోవాల్సింది, ఇందాక చెప్పినట్టు స్వామి కాదు, ఆ సర్వదేవతలు మర్చిపోరు.
హ్మ్.
అష్టదిక్పాలకులు నవగ్రహ అవి మనకి చాలా నమ్మకం కదా.
అవును.
మన హిందూ శాస్త్రంలో మనం ఏం చేసినా నవగ్రహ దేవతలు అందరినీ ఆహ్వానిస్తాం ప్రతి యజ్ఞాల్లో ఆహ్వానంలో.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇన్ని దురాగతాలు బయట చూస్తున్నాం మనం? ఎందుకంటే ఎక్కడైతే ఈ అనంతమూర్తికి ఆ పురుషోత్తముడికే ఇస్తున్న నైవేద్యంలో అది మనం ఈ రోజు మనం గ్రహించాం కానీ ఆ దేవతలందరూ కూడా గ్రహించారు కదా.
హ్మ్. హ్మ్.
ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది, జ్యోతిష్యులు అంటున్నారు కదా, ఇంతకుముందు ఎప్పుడో మనకి తెలియదు ఇవన్నీ ఎప్పటి నుంచి జరుగుతుందో.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
స్వామికి ఆగ్రహంతో పాటు సాక్షాత్తు వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణునికి చేసే నైవేద్యాలను ఈ దుర్మార్గ మానవులు ఇటువంటి పని చేస్తున్నారా అని ఆ దేవతా గణానికి మొత్తం కూడా చాలా కోపం వచ్చిందండి, చాలా ఆగ్రహంగా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నాను, దిక్పాలకులు అందరు దిక్పాలకులు నవగ్రహ దేవతలు చాలా ఆగ్రహంతో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అందుకనే ఈ రోజు మనం ఇన్ని ఉత్పాదాలు చూస్తున్నాం, అనుకోని రీతిలో ఉత్పాదాలు చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
ఇది కొంతకాలం ఇలా ఉంటుంది. ఇంత అన్యాయం నాలుపడి జరిగిన దాన్ని బట్టి ఈ దేవతలందరినీ శాంతించి భగవంతుని శాంతించాలంటే ముందు ఫస్ట్ చేయాల్సిన పని అక్కడ ఆలయంలో ఇన్నాళ్ళు ఈ విధంగా జరిగింది కాబట్టి ఆ పోటు ప్రాంతాన్ని మొత్తం కూడా ఆగమశాస్త్రబద్ధంగా శుద్ధి చేయాలి స్వామి.
హ్మ్. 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 హ్మ్.
నిన్న ఎవరో ఒక ఆయన చెప్పారు, నిన్న
హ్మ్.
హలో.
ఈ రోజు రేపు మన వాళ్ళు సామాన్య భక్తులకి అతీతమైన భక్తి మనకి స్వామి అంటే.
హ్మ్.
సో ఈ ఒక్కరోజు రెండు, నేను ఈరోజు మేము రేపు 2 రోజులు లడ్డూలు ఇవ్వట్లేదు అండి అంటే ఏమీ భక్తులు అనుకోరు.
అవును.
భక్తుల మనసులో రేపొద్దున నేను తీసుకునే laddu నాకు అత్యంత పవిత్రమైనదే వస్తోంది అనేది ఉండాలి.
హ్మ్. అవును.
అది ఆ నమ్మకం కలిగించాలంటే మనం ఏదో పేపర్లో 2 స్టేట్మెంట్లు ఇచ్చేసి దానికి ఒక కమిటీ వేసాము, ఆ కమిటీ తీసుకుంటుంది వస్తుంది ఎలాగో మాకు రిపోర్టు అండ్ అసలు మిగతా చాలా దురదృష్టం, మిగతా వాళ్ళందరూ ఎవరు మా దీని గురించి పెద్దగా మాట్లాడకపోవటం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఉంటే ఇవి ఇలా ఉంటే ఇది ఇలాగే ఉంటే మా వాళ్ళ కమిటీలు వేయటం ఎప్పటికో వస్తుంది, ఏదో వస్తుంది అనుకుంటుంటే మామూలు తెల్లారు లేస్తే 1,00,000 మంది భక్తులు వచ్చి వెళ్ళే ప్రదేశమే సంవత్సరాల తరబడిగా,
హ్మ్. హ్మ్. హ్మ్.
అవునండి.
రేపు ఎల్లుండి ఇలా నెలల తరబడి లక్షల మంది వస్తుంటారు.
హ్మ్.
వీళ్ళందరికీ తీసుకుంటున్నప్పుడు ఏమో ఇది ఇంకా అప్పటిదే వాడుతున్నారేమో, ఇది వాడుతున్నారేమో.
హ్మ్.
సో నువ్వు నేనున్నాను, నేను ఏదో కమిటీ వేయటం అని కాదు, ఇది ఇక్కడ దీనికి చేస్తున్నాము, మేము దీన్ని ప్రక్షాళన
హ్మ్. హ్మ్.
హ్మ్.
చేయబోతున్నాము అని చేస్తున్నాము అని కంటికి కనపడాలి. ఎప్పుడు కనపడుతుంది మనకది?
హ్మ్.
ఈరోజు రేపు నేను మీ ద్వారా ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్న పెద్దలకి, పీఠాధిపతులకి, ధర్మాధిపతులకి, ధర్మకారి అందరికీ నేను విన్నవిస్తున్నప్పుడే ఒక్క 2 రోజుల పాటు ఆలయం మొత్తాన్ని పూర్తిగా పవిత్రంగా శుద్ధి చేసి ఆ తర్వాత తిరిగి మీ laddu ప్రసాదం మొదలు పెట్టడం.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఆ విధంగా జరిగితే అప్పుడు మనకి ఆ దేవతలు కూడా శాంతిస్తాయి.
హ్మ్.
దేవతలు కూడా
హ్మ్.
అవునండి.
వీళ్ళు గ్రహించారు, మళ్ళీ జరుగుతుంది సక్రమంగా ఇక్కడ అనేది, అది తప్పకుండా
హ్మ్.
హ్మ్.
చేసి తీరాలి. అలాగే నేను ఒక చిన్న చెప్పదలుచుకున్నాను.
అదే.
ఎందుకు ఇది ఎంత నిజమో తెలియదు, ఎప్పటి నుంచి
హ్మ్.
హ్మ్.
జరుగుతుందో తెలియదు. అండ్ ఎన్నెన్నో విపరీతం అంటే అనేక మాధ్యమాల్లో మనం ఎన్నో వింటున్నాం.
హ్మ్.
ఏంటి మేము ఆ మధ్య తిరుమల వెళ్ళినప్పుడు కొంతమంది వచ్చి చెప్తుండేవాళ్ళు, ఇక్కడ ఇదండి ఈరోజు నైవేద్యం తొందర పెట్టారండి, ఈరోజు సేవలు మమ్మల్ని కొంచెం కంగారు పెట్టారండి, ఇట్లా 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 రకరకాలు వింటున్నాను.
హ్మ్. హ్మ్.
ఇది ఎంతో అందరికీ చాలా మంది తెలిసిన విషయాలు ఇవన్నీ.
హ్మ్.
సో ఈ విధాల
హ్మ్.
హ్మ్.
వల్ల ఎటువంటి వచ్చి ఆ స్వామి భగవంతుడు kaliyugam లో వచ్చి మాట్లాడాడు కదా, ఆయన ఆగ్రహం
హ్మ్.
అవునండి.
అనేది మనం ప్రకృతే భగవంతుడు మనందరికీ తెలుసు. మన ప్రకృతిని భగవంతునిగానే కొలుస్తాం.
అవునండి. అవును.
హ్మ్.
ప్రకృతి ఎన్నో ప్రకోపిస్తుంది అనమాట. అందుకు
అవును.
హ్మ్.
మన వాళ్ళు ఈ ఆలయ శుద్ధి ఇది చెయ్యటంతో పాటు
హ్మ్. హ్మ్.
హ్మ్.
మనకందరికీ కూడా ఆ స్వామి అంటే ఇంత విశ్వాసం ఉంది కాబట్టి రేపు శనివారం చక్కగా స్వామివారిది, రేపు శనివారం ఎవరిలో వాళ్ళు కొంచెం చక్కగా స్వామికి అన్నిటికంటే అన్నప్రసాదాలు చాలా ఇష్టం.
హ్మ్.
కొంచెం అన్నం పరమాన్నం చేసి స్వామికి నివేదించండి.
హ్మ్.
నివేదించి స్వామి మానవుల అందరి తరఫున మమ్మల్ని మన్నించు అని
హ్మ్.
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 చెప్పి ఆయన చక్కగా స్వీకరించి పండించి సంతోషంగా మనందరినీ సుఖశాంతులతో స్వామివారు రేపు కానీ
హ్మ్.
చేస్తాను.
ఎల్లుండి కానీ ఈ వీలుని బట్టి మన వాళ్ళందరూ ఎవరెవరు వాళ్ళ పీఠాల్లో, వాళ్ళ ఆలయాల్లో, వాళ్ళ ఇళ్లల్లో ఇంత
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్మ్.
కొంచెం ఇంత అన్నంతో పరమాన్నం మనం చేసుకుంటాం కదా, బెల్లం కలిపి
హ్మ్.
అవును.
చేసుకునేది. వాళ్ళు ఆవుని కొద్దిగా చక్కగా వచ్చి
హ్మ్. హ్మ్.
హ్మ్.
ఇంట్లో ఉన్న భగవంతుడికి ఇంత నివేదించి క్షమించు స్వామి అంటే అప్పుడు స్వామివారు సర్వదేవతలు క్షమించి.
హ్మ్.
హ్మ్.
దీనికి ఒకటండి, మన వాళ్ళందరూ నిన్న నుంచి జరిగిపోయింది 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 అంటున్నారు, కానీ ఈ జరిగిన
హ్మ్.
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 దాన్ని ఎలా నెగేట్ చేయాలి, దీన్ని మనం ఏదో విధంగా శాంతిపరిచి బయటపడాలి కదా దీంట్లోంచి.
అవునండి.
ఇన్నాళ్ళు
అవును.
అవునండి.
జరిగింది ఎందుకంటే ఎన్నో పరివేశాలు చూస్తున్నాం, ఎన్నో చూడబోతాం, ఇంకా వచ్చే నెలల్లో కూడా ఎన్నో పరివేశాలు చూడబోతాం.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్,
ఈ జరిగిన అపచారాలకి భగవంతుడికి చెప్పాను కదా నేను, చిన్న చిన్న విషయాల్లో ఉన్న అయ్యో మానవులు పొరపాటును సహించాలి అని చెప్పి సహిస్తాడేమో కానీ అయినా ఇంత నిత్యం పెట్టే laddu ప్రసాదంలో ఇటువంటి జరగటం అనేది చాలా దురదృష్టకరం.
ఉమ్, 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 ఉమ్,
అది ఏమాత్రం మానవాళికి ప్రపంచానికి శ్రేయస్కరం కాదు స్వామి.
అవునండి. ఉమ్,
అసలు ఇది అందరూ గ్రహించి అందరూ కూడా ఎప్పటికైతే మన సనాతన ధర్మం బాగున్నాడే మహానుభావులు చెప్పేవారు, భారతదేశం బాగున్నప్పుడే ప్రపంచం అంతా కూడా బాగుంటుంది అని.
ఉమ్, ఉమ్, అవునండి. ఉమ్, అవును. అవును.
ఎందుకు దేశంలో ధర్మం ఆచరింపబడి బాగున్నప్పుడు అన్ని దేశాలు కూడా బాగుంటాయండి. అందుకనే ఇంత ముందు యుగాల్లో మనం చూస్తాం, ద్వాపరయుగం, త్రేతాయుగంలో, కలి వెనకాల కృతయుగంలో కంటే ఈ సనాతన ధర్మమే అన్ని చోట్ల విస్తరించబడి చక్కగా సుఖంగా ప్రజలందరూ ఉండేవాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
అలాగే ఇంకొకటి ఏమనుకుంటారు, ఇప్పుడు ఏముందండి కలికాలం ఇలాగే ఉంటుంది, ఆయన ధర్మం అంతా నశించిన తర్వాత అప్పుడు వస్తాడు కలిపురుషుడు.
ఉమ్, ఉమ్,
ఏంటి kaliyugamlo ఒక 5120 అక్కడ మొట్టమొదట్లో ఉన్నాం, ఇంకా 4,32,000 ధర్మం అంతా అయిపోయిన తర్వాత అప్పుడు కలికి వచ్చి చూసుకుంటాడు అని ఎవరు అంటున్నారు ఆ మధ్య.
అవును. ఉమ్,
స్వామి నేను చెప్తాను, కల్కి అవతారం వచ్చి చూసుకోవటం అని అప్పుడు కాదు, భగవంతుడు పూర్తి సంపూర్ణంగా వచ్చే కల్కి అవతారం వేరు.
అవునండి. ఉమ్,
ఈ లోపల ఎప్పుడు అధర్మం జరిగినా ఆయన అంశాలతో ఆయన వస్తూనే ఉంటాడు, ఆయన ఉంటూనే ఉంటాడు, మనకు కనపడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదృశ్య రూపంలో ఉండి ప్రకృతిలో ఉండే ఈ గ్రహాలన్నిటి ద్వారా ఎన్నో విపత్తులు మనం చూస్తూ ఉంటాం.
ఉమ్, ఉమ్,
ఆయన వెంటనే చూపిస్తాడు.
ఉమ్, ఉమ్,
మనం వీళ్ళు ఏంటంటే ఎవరో నిన్ను అంటున్నారు ఇప్పుడు ఆ కల్కి అవతారం ఇప్పుడెప్పుడంటే అప్పటికి ఇంకా చూద్దామంటే అప్పుడు రా కాదు నాయన, ఇప్పుడు మనం వెంటనే కూడా ఏ తప్పు ఎక్కడ జరిగినా, ధర్మం అనేది ఎక్కడ ఆచరింపబడబోతున్నా అది దాని ఫలితం వెంటనే ఆ చేసిన వ్యక్తులే కాదు, మనం పాతకాలంలో ఒక మాట వినేవాళ్ళం, ఏదన్నా రాజ్యంలో మనుషులు కనుక మానవులు ఎవరు చేసిన ఆలయాల్లో కానీ ఎక్కడ అపచారాలు చేస్తే అది రాజుకే బాధ్యత వహిస్తుంది.
ఉమ్, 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 అవునండి. ఉమ్, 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 ఉమ్,
ఆ రాజే దానికి కారణం అవుతాడు, ఆ రాజుకే అవుతుంది దేశాన్ని.
ఉమ్, ఉమ్,
అలాగే రాజు ఏదైనా తప్పులు చేస్తే అది దేశానికే అరిష్టం అవుతుంది. సో అందుకని ఇది అందరూ కూడా బాధ్యత వహించాలి.
ఉమ్,
ఇదేదో వాళ్ళు చేశారనే కాకుండా దానికి చేయాల్సిన చర్యలన్నీ వెంటనే ప్రస్తుత ప్రభుత్వం వారు మన్నించి ఇది అందరి మంచి కోసం, ఇది ఎవరినో నిందించడం అని దేని పని కాకుండా ఇది మనందరం భూమి ఇప్పుడున్న వాళ్ళు మన అందరూ కూడా ప్రపంచం అంతా చల్లగా ఉండాలి అంటే ముందర ఈ కార్యక్రమం చేపట్టాలండి.
ఉమ్, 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 ఉమ్.
వెంటనే ప్రక్షాళన చేసి శుద్ధి చేసి మీ పోర్టు, because ఆ పోర్టులో అక్కడే కదా ఆ laddu తయారీ అయింది మనకి ఇన్ని సంవత్సరాలు ఎన్ని నెలల్లో ఎప్పటి నుంచి తెలియదు.
అదండి. అదే స్వామి. అవునండి. అవును.
సో దానికి మళ్ళీ మనకి అంత పవిత్రత, అంత పరిశుభ్రత.
అవును.
స్వామి భగవంతుడికి నివేదించిన ఏ పదార్థమైనా విపరీతమైన శక్తిని పొందుతుంది అని మనం నమ్ముతాం. అదే కదా మన నమ్మకం. ఒక ప్రసాదం తీసుకోగానే మనకి చిన్న జ్వరం వస్తే తగ్గిపోతుంది, ఏదైనా అనారోగ్యం తగ్గిపోతుంది తీసుకుంటాం కదా. ఎందుకు? ప్రసాదానికి అంత పవిత్రత ఉంటుంది. భగవంతుడు నివేదించిన ప్రసాదం.
అవును.
ఆ పవిత్రతని కాపాడాల్సిన ధర్మం అందరి మీద ఉంది కదా. ఇది చాలా
అవును. అవును.
ఎంత ఎంత దాకా వెళ్ళిందో, ఏం జరుగుతున్నాయో కానీ చాలా దురదృష్టం.
సో మన అయితే విశ్వపతి గారు, ఇప్పుడు విశ్వపతి గారు నాకు అర్థమైంది ఏంటంటే ఆలయం అలాగే పోటు, అది laddu తయారీ కేంద్రం రెండు కూడా శుద్ధి చేయాలి.
అందరూ కూడా గట్టిగా.